సినీ నటుడు మోహన్ బాబు, ఆయన చిన్న కుమారుడు మనోజ్ మధ్యన చోటు చేసుకున్న ఉధృత పరిస్థితులను కవర్ చేసి వివరణ కోరిన మీడియాపై దాడి చేసిన ఘటన బాధాకరమని ఫోటో వీడియో జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి తెలిపారు.
ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ప్లాకార్డ్స్ పట్టుకుని మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మీసాల రామస్వామి మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న మంచి చెడును ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు తెలియజేసేందుకు జర్నలిస్టులు చేస్తున్న పై మోహన్ బాబు లాంటి వారు దాడి చేయడం సిగ్గుచేటని అన్నారు. జల్పల్లిలో జర్నలిస్టులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు.
నటుడు మోహన్ బాబు గారి కుటుంబంలో జరిగిన గొడవలు రచ్చకెక్కడంతోనే మీడియా అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందే తప్ప మీడియా కావాలని పోలేదు. అయితే మీడియాను మోహన్ బాబు గారు మైకు తీసుకొని కొట్టడము, అలాగే అసభ్య పదతో దూషించడం అనేది మేము ఖండిస్తున్నాము. ఇంకోసారి జర్నలిస్టుల పైన కానీ దాడి జరిగినట్లయితే మేము పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి మానవ హక్కుల కమిషన్గా యాక్షన్ తీసుకోవాలని, మోహన్ బాబు పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. వివరణ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.